కనుక ప్రతి పేరులో పవర్ ఉంటుంది, క్యారెక్టర్ ఉంటుంది, పవర్ ఉంటుంది, అథారిటీ కూడా అసోసియేట్ అయి ఉంటుంది. యేసు ప్రభు పేరులో లోక పాపమును తుడిచివేయగలిగిన క్యారెక్టర్ మరియు అథారిటీ రెండు ఉన్నవి. కనుక లేఖనముల ప్రకారం ఆయన మన కొరకు సిలువలో ప్రాణం పెట్టి సమాధి చేయబడి, ఎప్పుడైతే సమాధి చేయబడ్డాడో మూడవ దినమున తిరిగి లేపబడాను. లేచను నో డౌట్ మా నార్మల్గా చెప్తాం, కానీ అక్కడ వ్రాయబడింది లేపబడాను. ఆయన అంతటా ఆయన లేవగలడు, కానీ లేవలేదు. అంటే ఏమిటి దాని అర్థము? ఆయన ఎగ్జామ్ రాసి వాల్యుయేషన్ కొరకు ఫాదర్కి ఇచ్చాడు. కనుక ఆయన ఏం చేశాడంటే ఓకే అని టెస్ట్ చేసి పరిశుద్ధాత్మ ప్రభావముతో దేవుని కుమారుడిగా ప్రభావితుడై తిరిగి లేచాడు. అది రోమపత్రికలో 1వ అధ్యాయంలో వ్రాయబడి ఉన్నది. కనుక విషయం ఏమిటి అంటే ఇప్పుడు మనం చూసేది సువార్తను వినవలెను, సువార్తను ప్రకటించవలెను. కనుక సువార్తను నేర్పించేది ఉండదు, ప్రకటించటమే. నీ పని వినటం, నా పని వినటం అంతవరకే. ఈ సువార్త ఎప్పుడైతే సర్వ లోకమునకు సర్వసకల జనులకు ప్రకటించటము వినిపించటము జరుగునో అప్పుడు యుగ సమాప్తి అగును. అది 24 మత్తయి 14వ వచనంలో ఉన్నది అది. కనుక విషయం ఏమంటే ఇందులో మనకు అర్థం అవటం కొరకు సువార్తను ఏం చేయవలను? ఫస్ట్ వినవలెను. కనుక ఏమండి ఒక్కసారి వెళ్తే చాలు కదా, ఆదివారం పొద్దుపొద్దాకేంటి మీరు మీటింగులు పెడతారు, అసలు ఏమిటిది మీకు, మీరేంటి గబక్కనే క్రిస్టోఫర్ గారిని రమ్మంటారు వర్షం వస్తుంటే? ఓకే, కనుక మాకేం పని లేదు అనుకోవద్దు మీరు. రియల్గా మేము కూడా నిద్రపోవాలి అనుకుంటాం, కానీ అవ్వదు. కనుక విషయం ఏమంటే మనము ఒక మనిషికి మేలు చేయవాలి. మన టైం చాలా తక్కువ ఉన్నది. మీరు ఏ బిజినెస్ మ్యాన్ని చూడండి, ఓకే బిజినెస్ మ్యాన్ వద్దు, అడుక్కునే మనిషిని చూడండి, ఎన్నడైనా అతను కూర్చుంటాడా? కూర్చోడు. కుక్కలు వస్తాయి, ఏ పో అంటాడా? లేదు. అతని బిజినెస్లో అతను ఉంటాడు. మరి మన బిజినెస్ ఏమిటి? ఆయన రక్తం కార్చబడింది, ఏం చేస్తున్నాం? ఏమైనా అర్థమవుతుందా లేదా? కనుక ఇంటి దగ్గర ఏం చేస్తున్నాం మనం? ఆదివారం కదా గుడికి వెళ్ళాలి, అది కాదు బిజినెస్. మనము ఇంటిలో కూర్చున్నప్పుడు నేను సువార్త విన్నాను, ఆయనను ఉప్పిన వచ్చిన ఏం చేశారు వాళ్ళ పిల్లల్ని ఇప్పుడే విన్నాం కదా, పిల్లల్ని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఎత్తుకొని వెళ్తూ ఉన్నారు. ఆ కిటికీలో చేయబెడితే ఏం జరిగింది ఆయనకి? ఆ నోవా హార్క్ లాగా లోపలికి లాక్కున్నట్టుగా అయిపోయింది అది. కనుక రక్షణ మీరు ఆలోచన చేయండి, నోవహు ఓడలో ఆ టైంలో ఎంతమంది లక్షల కొలది గ్యారంటీగా మనుషులు ఉండి ఉంటారు. రక్షణ పొందింది ఎంతమంది? 8 మంది. మీరు ఆలోచన చేయండి. కనుక మన ఊర్లో ఎంతమంది ఉన్నారు, మీ ఊర్లో ఎంతమంది ఉన్నారు జనాభా మీరు ఎరుగవాలేను కనీసం న్యూస్లో లేదా నెట్లో. మీ బంధువులు ఎంతమంది ఎరుగవాలను, వాళ్ళ కొరకు ప్రార్థన చేయవలను, వారికి సువార్త వినిపింపజేయవలెను.
కనుక సువార్త వినవలెను. అప్పుడు వారిలో ఏమి జరుగును? మారు మనస్సు. అది వారిలోనికి కలుగు చేయుటకు దేవుడు కలుగు చేస్తాడు. కనుక ఎప్పుడైతే అది మనకు అర్థమవుతా ఉన్నదో మారు మనసు అనేది మనకు అక్కడ తెలియపరచబడతా ఉన్నది. అప్పుడు మారు మనసు అంటే ఏమిటి? మారు మనసు అంటే వెళ్తా ఉన్నాము, విన్నాము, వెనక్కి తిరగటం, అది మారు మనసు. కనుక 180 డిగ్రీస్ వెనక్కి తిరుగుతాం. నేను తప్పు చేయటానికి వెళ్తున్నాను, విన్నాను, ఇది కరెక్ట్ కాదు, ఆయన నా తప్పుల కోసం పాపముల కోసం సిలువలో ప్రాణం పెట్టాడు, వెంటనే వెనక్కి 180 డిగ్రీస్, అంతేగాని వేరే డైరెక్షన్స్ కాదు. వెనక్కి రావటము ఇది ఎక్కడి నుండి వచ్చినది? ఈయన దగ్గర నుండి వచ్చినది. కనుక యేసు ప్రభు దగ్గర నుండి అది వచ్చినది. కనుక ఆయన వైపుకు తిరుగుట, అది మారు మనస్సు. ఎప్పుడైతే మారు మనసు కలుగుతూ ఉన్నదో మనకు నెక్స్ట్ మనం ఏం చేస్తాము? దానిని నమ్ముతాం. ఎప్పుడైతే నమ్ముతామో దానికి లోబడుట. మీరు నేను కొద్ది కొద్దిగా చదువుకున్నాం కనుక కొన్ని విషయములు మనకు అర్థమవ్వలేను. చదువుకున్నప్పుడు ఏం చేస్తారు టీచర్స్? ఫస్ట్ చెప్తారు. చెప్తే ఏమవుతుంది? ఇయర్ గేట్, దీన్ని ఏమంటాం? గేట్. ఇది కూడా గేట్. ఓకే, ఇది అవుట్ గేట్, మౌత్. కనుక ఈ ఇన్ గేట్లో నుంచి లోపలికి వెళ్తాయి, హృదయంలో నాటుకుంటాయి. కనుక చెవితో విన్నవే లోపలికి వెళ్తాయి. కళ్ళతో నెక్స్ట్ ఏం చేస్తారు వాళ్ళు? చూపిస్తారు. కనుక వాళ్ళు ఏం చేస్తారు? గ్లోబ్ తీసుకొచ్చి అన్ని కంట్రీస్ చూపిస్తారు రకరకములుగా. ఇది ఆవు అని చెప్పటం, బొమ్మ చూపించుట, లేదా 3 డైమెన్షనల్లో, లేదా లైవ్ కవుని చూపించుట. అది కనుక వినుట, చూచుట. నెక్స్ట్ది మూడవది, మనం అవుట్ గేట్ గురించి కాదు, మూడవది ఏమంటే చేయుట. చేతులతో ఓకే మీరు ఆవు బొమ్మ చేయండి మట్టితోటి అని అట్లా. కనుక ఎప్పుడైతే ఇది జరుగునో అతడు స్థిరుడగును. కనుక మనం ఏం చేస్తామంటే బ్యాప్టిజమం కూడా అదే. నా ప్రాచీన పురుషుడు సిలువలో చనిపోయాడు, విన్నాము సువార్తలో. నెక్స్ట్ది మనం ఏం చేసాము? నమ్ముతా ఉన్నాము. నెక్స్ట్ది మనం చూస్తూ ఉన్నాము ఆయన సిలువ కార్యమును నిదానించి. నెక్స్ట్ ఇప్పుడు ఏం చేస్తున్నాము? డిమాన్స్ట్రేషన్. అంటే ఏమిటది? నీటిలో మునిగి బయటకు వచ్చుట. ఇదే రొట్టె ద్రాక్ష రసం కూడా సేమ్. కనుక దాంట్లో కూడా మనం పార్టిసిపేట్ చేయగానే మనము నాటుకుంటాం అందులో. అయితే బ్యాప్టిజం ఒక్కసారే లైఫ్లో, కనుక ఇది మటుకు మనము తీసుకొనవచ్చును. కనుక విషయం ఏమిటంటే రొట్టె ద్రాక్షరసం మటుకు మనము తీసుకొనవచ్చు. ఇది ఒకసారి తీసుకున్న తర్వాత ఇంకా అక్కర్లేదు. ఎందువలన? క్రీస్తులోకి వెళ్ళాము చాలు అది. కనుక ఆ డిమాన్స్ట్రేషన్ చేయటం వలన మనము స్థిరులమవుతాం.
ఎప్పుడైతే డెమాన్స్ట్రేషన్ చేస్తామో అప్పుడు మనకు ఒకటి అర్థమవుతుంది. ఏమి అర్థమవుతుంది అంటే అందులో మీరు చూడవచ్చును. 1 పేతురు 3వ అధ్యాయము 19 నుండి చూడండి.
దేవుని దీర్ఘశాంతము ఇంకా కనిపెట్టుచుండినప్పుడు పూర్వము నోవాహు దినములలో ఓడ సిద్ధపరచుచుండగా అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను. ఆ ఓడలో కొందరు, అనగా 8 మంది నీటి ద్వారా రక్షణ పొందిరి.
ఆయన
దానికి సాదృశ్యమైన బాప్తిసము ఇప్పుడు మిమ్మల్ని రక్షించుచున్నది.
కనుక అక్కడ అది ఒక సాదృశ్యమైన బాప్తిస్మము. కనుక బాప్తిస్మము పొందిరి, నో డౌట్ నమ్మిన వాళ్ళు లోపలికి వెళ్ళారు, బాప్తిస్మం పొందిరి వారు. ఏమనున్నది నెక్స్ట్ సెంటెన్స్?
అదేదనగా శరీర మాలిన్యము తీసివేయుట కాదు గాని యేసుక్రీస్తు పునరుత్థానం మూలముగా దేవుని విషయము నిర్మూలమైన మనస్సాక్షినిచ్చు రక్షించడమే.
కాదు కానీ ఓకే, మనస్సాక్షినిచ్చు అంటే ఏమిటి? చాలా సింపుల్. ఇది మనము పబ్లిక్గా డెమాన్స్ట్రేట్ చేస్తున్నాం. ఏమని? ప్రభువా, నేను ఒకప్పుడు పాపిని, నా అవయవములు, నా మనసాక్షి, తలంపులు టోటల్గా నేను పాపిని, నా కొరకు మీరు సెలవులో ప్రాణం పెట్టినారు, ఇందులో నేను పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాను, నేను క్రీస్తులోనికి వస్తూ ఉన్నాను అని మనము మన మనస్సాక్షిని శుద్ధీకరించుకొనుట, అది మన టెస్టమనీ, అనగా సాక్ష్యం ఇతరులకు తెలియజేయుట. ఎప్పుడైతే తెలియజేస్తామో అప్పుడు అది మనకు అది అర్థమగును. అది అర్థమవుతున్న కొలది మనము దేవునిలో పెరుగుతూ ఉంటాము. కనుక ఇది మనము చేసే పద్ధతిలో అందులో మనకు అవి అర్థమవుతూ ఉన్నవి. కనుక దేవుడు మనల్ని ఈ విధంగా తీసుకొని వెళ్ళి దేవుని కొరకు జీవించేటప్పుడు ఏం చేస్తామంటే, బ్యాప్టిస్మము రియల్గా అర్జెంట్, ఇంపార్టెంట్. మనం చూడగానే అనేకమైనవి కనిపిస్తాయి మనకి. ఫిలిప్ వెళ్తూ ఉంటే ఆ నపుంసకుడు ఆ టైంలో ఎవరు లేరు, వాళ్ళిద్దరే. దేవుని ఆత్మ తీసుకొని వెళ్ళాడు, బ్యాప్టిజం తీసుకొనటం. అట్లాగే కొర్నేలి వాళ్ళ ఇంట్లో, అట్లాగే జైలర్. కనుక వాళ్ళు అర్ధరాత్రి వేళ కనుక రేపొద్దున వరకు ఉండొచ్చు కదా, తెలియదు. కనుక ఇది అర్జెంట్. ఎప్పుడైతే ఒక మనిషి రెడీ అవుతాడో అది ఇంపార్టెంట్. తర్వాత అది చాలా సింపుల్, అర్జెంట్ అది. కనుక తీసుకున్న ఎడల ఏమిటి మేలు అని మనకు అర్థమయ్యే భాషలో దేవుడు మనకు అనేకమైన విషయములు రాసిపెట్టాడు. హెబ్రీ పత్రికలో 11వ అధ్యాయములో బహుశా 29వ వచనములో మనకు అవి
పొడి నేల మీద నడిచినట్లు
కనుక విశ్వాసమును బట్టి, కనుక రక్షింపబడేది మనము విశ్వాసమును బట్టియే, క్రీస్తునందు విశ్వాసముంచుటను బట్టి. కనుక ఎప్పుడైతే మనం విశ్వాసమును బట్టి, ఇశ్రాయేలీల గురించి ఇది వ్రాయబడినది. ఓకే, చదవండి.
విశ్వాసమును బట్టి వారు పొడి నేల మీద నడిచినట్లు
కనుక ఇశ్రాయేలీలు పొడి నేల మీద నడిచినట్టు
ఎర్ర సముద్రములో పడి నడిచిపోయిరి.
నడిచిపోయిరి.
ఐగుప్తులు అలాగు చేయి చూచి మునిగిపోయిరి.
ఐగుప్తీయులు అలాగు చేయి చూసి మునిగిపోయారు. అక్కడ ఆ సెంటెన్స్లో ఈ సెంటెన్స్లో ఏది మిస్సింగ్? విశ్వాసం అనేది మిస్సింగ్. చూడండి కావాలంటే. కనుక వాళ్ళు నడిచారు, వీళ్ళు నడిచారు, కానీ వాళ్ళు పొడి నేల మీద బయటకు వచ్చారు, వీళ్ళు మునిగిపోయారు. ఏమిటి తేడా? ఏమిటి తేడా? విశ్వాసం. ఎందులో విశ్వాసం ఉంచవలను? సువార్తలో విశ్వాసం ఉంచవలను. విశ్వాసం ఉంచాడని గ్యారంటీ ఏమిటి? అతడు తనకు తాను, అయ్యా నేను పాపిని, నా కోసం ప్రాణం పెడుతున్నావు నీవు అని సిలువలో ఉన్న రెండు దొంగల్లో రెండో వాడు చెప్పాడు. మొదటివాడు నమ్మలేదు, నిన్ను నువ్వు రక్షించుకో, నన్ను కూడా రక్షించు. కాదు. కనుక అతడు తప్పిపోయాడు. ఎంతో దూరం లేదు ఇద్దరికి, ఇద్దరికి సేమ్ ఈక్వల్ ఛాన్సెస్ ఇవ్వబడినవి. కానీ ఒకడు పోయాడు, ఒకడు నిత్యము దేవునితో ఉన్నాడు. మనం చూస్తాం అతన్ని. కనుక ఇప్పుడు మనం కూడా ఏం చేయగలను? ఇది అర్థం కాకపోతే మాటి మాటికి మనము మన బిడ్డలకు నెమ్మదిగా చెప్పవలను. ఎప్పుడు చెప్పవలేను? ఎంత చిన్నగా ఉన్నప్పుడు అంత చెప్పవాలను. బిలో 5 years వాళ్ళకి ఆ ఎడ్యుకేషన్ రావాలని. వాళ్ళకి ఏమన్నా తెలుసా? ఏమి తెలియదు. వచ్చేవాళ్ళని 5 to 10, 11, 12లో చాలా వరకు థియరీ అప్డేట్ చేయవలేను. నెక్స్ట్ 12 to 20 మధ్యలో బ్యాప్టిజం తీసుకునవలేను. మీరు తర్వాత బాధపడతారు. వాళ్ళు లోకమునకు వెళ్ళగానే, లోకంలోకి వెళ్ళగానే మీకు నాకు తెలియదు వాడు ఎలాంటి కుయుక్తిపరుడో సాతానుడు. కనుక వాడు బిడ్డల్ని వశపరుచుకుంటాడు. కనుక మీ ప్రయారిటీ ఏమిటి? నిజంగా కడుపులో ఉండగానే చేయవలేను. అనేకులు వాళ్ళ ప్రయారిటీ ఎరుగరు. ఈ లోకం ఎక్కువసేపు ఉండదు సుమా. ఒకవేళ ఉంటుందని అనుకుంటే అది మీ భ్రమ అంతే. ఎవరు మీ తాత ఉన్నాడా, మీ ముత్తాత ఉన్నాడా? లేడు. కనుక అది భ్రమ. అది ఈ లోకము మాయలోకం ఇది. ఇందులో మనము మన బిడ్డల్ని బయటకు తేవాలంటే కష్టము. లోతు చూశాడు ఆ లోకాన్ని, బాగుంది అనుకుని వెళ్ళాడు ఫ్యామిలీతోటి అంతా అక్కడికి వెళ్ళి స్థాపించాడు ఫ్యామిలీని. బయటకు తెచ్చుకోవటం దేవునికి కూడా కష్టమైంది అతన్ని బయటకు తేవటానికి. మీరు చదివే ఉంటారు ఇది.
ఆఖరికి అతడు అతని పిల్లలతో పోయి బిడ్డలను కనవలసి వచ్చినాడు. మీరు ఆలోచన చేయండి, ఇది సింపుల్ పాయింట్ కాదు, దేవుడు ఊరికిన తమాషాగా రాయలేదు, ఇది చాలా ఇంపార్టెంట్, అర్జెంట్. కనుక మీ పిల్లల్ని కనేసి ఏదో పెళ్ళయింది కదా పిల్లలు పుడతారు, అది కాదు పద్ధతి. దేవుడు ఇచ్చాడు పిల్లల్ని, దేవుడు రేపు లెక్క అడుగుతాడు మిమ్మల్ని. కనుక ఆఫీస్లో నేను జాబ్ చేశాను, ఆఫీస్లో 100 రూపాయలు నష్టమైతే ఆఫీస్లో ఏం చేస్తారో తెలుసా? 1000 రూపాయలు ఖర్చు పెట్టి కోర్టుకు వెళ్తారు. ఎంత నష్టానికి? 100 రూపాయలు నష్టానికి. వాళ్ళు తెలివిగల వాళ్ళ ముద్దళ్ళ మీరు చెప్పండి. వాళ్ళు ఏమంటారంటే మేము తెలివిగల వాళ్ళం. ఎంత ఖర్చు పెట్టారు 100 రూపాయలకి? 1000 ఖర్చు పెట్టారు. కనుక మీరు నేను ఏం చేస్తున్నాం? పిల్లలు లేని వాళ్ళ గురించి నేను అనటం లేదు, పిల్లలు ఉన్న వాళ్ళు జాగ్రత్త సుమ. అయితే మీకు చెప్తున్నానని నేను ఖాళీగా ఉన్నాను అనుకుంటారేమో మీరు. లేదు, దాదాపు ప్రతి దినము నా బిడ్డల కోసం, నా మనమడు మనమరాల కోసం ప్రార్థన చేయకుండా ఆ దినము గడుస్తుందేమో నాకు తెలియదు. అనేక సార్లు వాళ్ళ కోసం కన్నీళ్ళు కార్తవి. కొన్నిసార్లు తెలియదు, నా పక్కనే కూర్చొని ఎవరైనా భోజనం చేయవచ్చు, వాళ్ళకి తెలియదు నా కన్నీళ్ళు అందులో నా భోజనంలో పడతాయి. ప్రభువా, ఈ బిడ్డలను ఇచ్చావు, నా వల్ల అవ్వదు వీళ్ళని పెంచుట. వాళ్ళకి ఏదో ఆహారం పెట్టవచ్చు, ఏదో అప్పడం పప్పుచారు పెట్టవచ్చు, కానీ వాళ్ళు మీ దృష్టిలో పరిశుద్ధులుగా ఉండుట ఎట్లు అనున్నది నా వల్ల అవ్వదు, నేనే కాదు. మరి ఇలాంటి వ్యక్తికి మీరు బిడ్డలను ఇచ్చారు, నమ్మి బిడ్డలను ఇచ్చారు మీరు. కనుక నేను మిమ్మలను దూషణ పాలు చేయుదునా? ప్రభువా, మీరు నన్ను నమ్మారు, పొరపాటు పడ్డారు, అనవసరంగా బిడ్డలను ఇచ్చారు. అవునా? కానే కాదు. ప్రభువా, మీరు నన్ను నమ్మారు, వందనములు, అయితే నా వల్ల అవ్వటం లేదు, మీ చేతుల్లో పెడుతున్నాను. మీరు నేను చేయవలసిన పని అది. జెబెదయి కుమారుల తల్లి, నీ కుడి ఎడమలు ఇద్దరిని ఉంచుకో. అప్పుడు జరిగిన సంగతి వేరు. అయితే ఆమె ప్రేయర్ చేస్తూనే ఉన్నదన్న సంగతి నాకు అర్థమైనది. సిలువలో యేసు ప్రభు మూడో మాట మాట్లాడినప్పుడు, అమ్మ ఇదిగో నీ కుమారుడు. అతని శిష్యునితో, ప్రభు శిష్యునితో, ఇదిగో నీ తల్లి.
ఆమె కానీ అతను కానీ, అయ్యా ఆమెకు వేరే బిడ్డలు ఉన్నారు, నేను చూడటం ఏంటి అని అనలేదు. కనుక ఆమె ఎట్లా ప్రేయర్ చేసినది ఈ యోహాను గురించి. కనుక మనము రేపు మన బిడ్డల్ని నిత్యత్వములో ఎక్కడ పెడతాం? కనుక మనం ఏం చేయవలను? ఏదో ఉద్యోగం వచ్చింది, సపోజ్ నేను ఒక రియల్ ఎస్టేట్ అనుకోండి, నాకు పెద్ద కంపెనీ ఉంది అనుకోండి, లేదు ఓకే, అయితే మీరందరికీ మీకు నేను ఉద్యోగాలు ఇస్తాను, శాలరీ ఎంత అంటే నెలకి 1,00,000 రూపాయలు, రోజుకి అరగంట పని. అరే బాగుందే అని మీరందరూ అప్లికేషన్లు పెట్టారు. ఓకే వచ్చారు అనుకోండి. నా పని ఏమంటే మీ మీ ఊళ్ళల్లో ఈ గోని పట్టాలు తీసుకొని చిత్తు కాగితాలన్నీ ఏరేయండి. ఏం చేయాలి? చిత్తు కాగితాలు, రోజుకి హాఫ్ అన్ అవర్ పని, నెల వచ్చేటప్పటికి 1,00,000 రూపాయలు. అయితే వచ్చారు, చేస్తానికి వచ్చారు. అయితే ఒకళ్ళు వచ్చారు, ఏమండి మాకు జాబ్ లేదండి, జాబ్ ఇస్తారా? అట్లాంటి వాళ్ళకి నేను ఇయ్యాను. ఎందువల్ల? నీవు పని చేయటానికి నీకు కష్టముగా ఉన్నది. కనుక దేవుడు కూడా ప్రభువా మాకు ఇది చేయి అది చేయి కాదు, ఆయన ప్రాణం పెట్టాడు. అది అర్థం కాకపోతే మనం అడిగే పాయింట్ అర్థమే ఉండదు. కనుక మనం ఏం చేయవలనంటే, ప్రభువా మేము మిమ్ములను చూస్తా నడుస్తాం, మమ్మలను విడిచిపెట్టవద్దు. కనుక ఇది మీకు తెలియజేసేది నేను ఉట్టిగా మేము చెప్పటం లేదు. ఇప్పుడు వారు చెప్పిన పాయింట్స్ మీరు విన్నారు, అనుభవంలో నేను థియరీ చెప్తున్నాను మీకు, ఆయన అనుభవంలో చెప్తా ఉన్నారు. కనుక అది హయ్యర్ స్టాండర్డ్. కనుక మీరు ఆలోచన చేయండి. మనం ఇక్కడ ఈ దినం కూర్చున్నాము, అందరం ఎక్కడ కనపడాలి మనము? ఓకే. కనుక పరలోకము అనగానే అది రియల్గా హెవెన్ అని, అది పర్మనెంట్ కాదు. మనము తండ్రి ఇంట్లో ఉండేవాళ్ళను, అది నూతన యెరూషలేం, అది పర్మనెంట్. మన పరలోకానికి వెళ్తాము, కొంతకాలమైన కిందకు వస్తాము, కిందకి మళ్ళీ ఇదే భూమి మీదకి వస్తాము. అప్పుడు ఆయనతో పాటు సదాకాలం ఉంటాము. ఎలాగానే సదాకాలం ఉంటాము, కిందకు వస్తాము. తర్వాత నూతన యెరూషలేములో ఉంటాము, అది పర్మనెంట్. కనుక మనం అక్కడ ఉండవలేను. కనుక హెవెన్ టెంపరరీ, అది పర్మనెంట్ కాదు. కనుక విషయం ఏమంటే మనము ఎక్కడ ఉండగోరుతా ఉన్నాం? నిత్య జీవం అంటే అర్థం ఏమిటి? నిత్యం ఉండునాది. కనుక సకల ప్రాణులు యెహోవాను స్తుతించుదురంటే ఏమిటి? ప్రాణము ఉన్నవారు సకలము. కనుక ఆయన ప్రాణం అది. కనుక నిత్యానందము, రక్షణానందము, ఇవన్నీ కూడా మనకు అర్థమయ్యే భాషలో దేవుడు రాసిపెట్టాడు. ఇది విషయం. కనుక ఇప్పుడు మనము ఈ చిన్న రెండు మాటలు నాతో చెప్పండి. జస్ట్ కండ్లు మూసుకోనండి, ఈ మాటలు నాతో చెప్పండి. తండ్రి అయిన దేవా, మీ కుమారుడైన యేసు ప్రభువును బట్టి మీకు నా వందనములు. ప్రభువా, మేము మా జీవితముల యొక్క విలువను ఎరుగని వారము. మమ్మలను మీ కృపలో జ్ఞాపకముంచుకొనండి. మీ దయను బట్టి మీకు మా వందనములు. మీ మంచితనమును బట్టి మీకు మా వందనములు. పరిశుద్ధుడు అయిన ప్రభువా, మేము ఏ పాటి వారము మీ ఎదుట నిలవబెట్టుటకు? మీరైతే మమ్మలను మీతో పాటు మీకున్న సమరూపమైన మహిమగల దేహములతో నిత్యము సింహాసనాసీనులనుగా చేయుటకు మీకున్న మంచి మనసును బట్టి వందనము. ప్రభువా, నా పాప జీవితము ఇక చాలు ప్రభువా. నా చెడు చూపుల జీవితము చాలు ప్రభువా. నా నోటి మాట భాష మీకు అసహ్యముగా ఉన్నది, ఇక చాలు ప్రభువా. మీ అగ్నితో నన్ను కాల్చండి ప్రభువా. ప్రభువా, మీరు నన్ను కాలిస్తేనే నేను పవిత్రుడను అగగలను. మీరు నన్ను ప్రేమించుచున్నారు, మీకు వందనములు. అయితే నేను మీకు పర్మిషన్ ఇచ్చుచున్నాను, నన్ను మీ పరిశుద్ధమైన అగ్నితో కాల్చుము ప్రభువా. మీ దయలో నన్ను జ్ఞాపకముంచుకొనుము ప్రభువా. మేమేదో అద్భుత కార్యములు చూడాలని కాదు ప్రభువా, అది మాకు అవసరము కావలేను. అయితే మీకు ఇష్టముగా బ్రతకవలనని మేము కోరుచున్నాం. మీ దృష్టిలో బల నమ్మకమైన మంచి దాసులముగా ఉండగోరుచున్నాం. మేము ఆ మెట్టు ఇంకను రాలేదు ప్రభువా. ఇది మాకు నాకును అర్థమగుచున్నది. ఎంత టైం ప్రభువా ఇంకాను పట్టుచున్నది. మమ్మలను విడిచిపెట్టవద్దు, మీ దయ చూపించండి. ఈ దినము బ్యాప్టిజం తీసుకున్న వారిని బట్టి వందనములు. వారు తమ ప్రాచీన జీవితమును విడిచిపెట్టి యేసు ప్రభు ద్వారా తండ్రి ఇంట్లో కనబడలాగున మిమ్మలను వారు అంగీకరించిన విధానము వారు అందరి ముందును పబ్లిక్గా ప్రదర్శన చేయుచుండగా పరలోకమంతయు సంతోషించునుగాక. భూమి మీద ఉన్న మేమందరమును ఉల్లసించుచున్నాం. వారును మీ దయ పొందిన వారే, మీ ఆత్మచేత నింపబడిన వారే మిమ్ములను మహిమపరచు బిడ్డలుగా ఉండవలనని వారిని మీ చేతులలో పెట్టుచున్నాం. మీ కృపకై వందనములు, మీ మంచితనముకై వందనములు, మీ దయకై వందనములు. ప్రభువా, మమ్ములను విడిచిపెట్టవద్దు. ఇంకను మా ఇండ్లల్లో మా బిడ్డలు ఉన్నారు, వారిని విడిచిపెట్టవద్దు ప్రభువా. మీ దయకు అప్పగించుచున్నాం. ఈ లోకము మాయలోకము ప్రభువా.
మీ రాజ్యము నిత్యము నిలుచును. అందులో మీ నీతి, మీ జీవము, మీ ప్రేమ నిత్యము నిలుచును. మేము అందులో ఉండవలనని మీ ప్రేమ యొక్క దయా సంకల్పము అయ్యున్నది. మీకు వందనములు ప్రభువా. మేము పర్మిషన్ ఇచ్చుచున్నాము. మమ్ములను, మా బిడ్డలను, మా యొక్క సంతానం అందరినీ మీరు డిసిప్లినరీ యాక్షన్ తీసుకొని ఎవరిని విడిచిపెట్టవద్దు, అందరినీ రక్షించి తండ్రి ఇంటికి తెమ్మని యేసు ప్రభు పేరిట ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, మన రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభు యొక్క కృపయు, మన ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం మనతోనూ దేవుని పరిశుద్ధులందరితోనూ మరియు ఈ దినమున బ్యాప్టిజం తీసుకొని వారితోనూ సదాకాలం ఉండునుగాక. ఆమేన్. మంచిది. God bless.